నేను పిల్లవాడనై ఉన్నప్పుడు పిల్లవాని వలె మాటలాడి తిని, పిల్లవాని వలె తలంచి తిని, పిల్లవాని వలె యోచించి తిని, ఇప్పుడు పెద్దవాడనై పిల్లవాని చేష్టలు మానివేసి తిని. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మానివేసి తిని. నువ్వు మానివేయాలి. కొన్నిటిని మనం మానుకోవాలి, కొన్నిటిని మనం విడిచిపెట్టాలి, కొన్నిటిని మనం వదులుకోవాలి, కొన్నింటికి మనం నో అని చెప్పాలి. లూజు లూజుగా మనం మాట్లాడకూడదు, నంగి నంగి మాట్లాడకూడదు. దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నాడు. హల్లెలూయా. ఆయన పిల్లలమైనటువంటి మనము పాపము విషయములో, లోకము విషయములో, రోత విషయములో, చెరుపు విషయములో, పాడు విషయములో ఏకరీతిగా, ఏక మనస్సు, ఏక హృదయం, ఏక గ్రహింపు కలిగి దేవునితోనే అంటుకట్టబడి మనము జీవించాలి. అందుకే వాక్యం అంటుంది, పౌలు గారు అంటున్నాడు, నేను చిన్న పిల్లవాడనై ఉన్నప్పుడు ఏం చేశాడంట? చిన్న పిల్లవాని వలె మాటలాడి తిని, చిన్న పిల్లవాని వలె తలంచి తిని, చిన్న పిల్లవాని వలె యోచించి తిని. కానీ ఇప్పుడైతే, ఆ మాట మీరు చూడండి, ఇప్పుడేం చేస్తున్నాడు? ఇప్పుడైతే పెద్దవాడనై. హల్లెలూయా. ఇప్పుడేమొచ్చింది? వయసు వచ్చింది, పెద్దవాడయ్యాడు, సంవత్సరాల మీద పడుతున్నాయి, సరిగ్గా స్ట్రైట్గా నిలబడ్డాడు. ఆయన ఏమంటున్నాడంటే, ఇప్పుడైతే పెద్దవాడనై చిన్న పిల్లవాని చేష్టలు మానివేసి తిని. ఎంత చక్కని మాట దేవుని బిడ్డలారా. మరి నువ్వేం చేస్తున్నావు? నువ్వేం చేస్తున్నావు? దేవుడు మాట్లాడుతున్నాడు, దేవుడు అడుగుతున్నాడు. ఇంకా చిన్న పిల్లవాని చేష్టలా, ఇంకా చిన్న పిల్లవలే ప్రవర్తిస్తున్నావా? ఒక వయస్సు వచ్చింది, పెద్దవాడవు, పెద్దదానివి. ఆ పిల్ల చేష్టలు, చిన్న పిల్లవాని చేష్టలు, వాటిని మానాలి. వాటిని మానుకుంటే దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు, అద్భుతాలు చేస్తాడు, ఆశ్చర్య కార్యాలు చేస్తాడు. నీ మార్గముల మీద వెలుగు ప్రకాశిస్తుంది. దేవుడు నీ జీవితములో చేయవలసిన దానిని చేస్తాడు. నడిపించవలసినటువంటి మార్గములో నిన్ను నడిపిస్తాడు. నీకు చెప్పవలసినది చెప్తాడు. ఆయన ఆలోచన, ఆయన సంకల్పం, ఆయన ప్రణాళిక ప్రభు చెప్తాడు. ప్రభు అంటాడు వాక్యములో, నీకు ప్రయోజనము కలుగునట్లు నీవు నడువవలసిన త్రోవలో నేను నిన్ను నడిపిస్తాను. హల్లెలూయా. మనం ఏదో ఒక త్రోవను ఎన్నుకొని మనం నడిచామనుకోండి, అక్కడ మనం పడిపోతాం. కానీ దేవుడు అంటున్నాడు, నేను నడిపే మార్గములో, నేను చెప్పే ఆలోచనతో నా దృష్టి నీ మీద ఉంటే నీకు ప్రయోజనము కలుగుతుంది, నీకు భవిష్యత్ కలుగుతుంది, నీకు వెలుగు కలుగుతుంది, నీవు అందలం ఎక్కుతావు, నువ్వు ఆశీర్వాదకరంగా ఉంటావు, దీవెనకరంగా ఉంటావు, తలగా ఉంటావు, ప్రకాశిస్తావు, పుష్పిస్తావు, పరిమళిస్తావు, 10 మందికి ఆశీర్వాదకరంగా నీవు ఉంటావు. హల్లెలూయా. అందుకే నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. బైబిల్లో ఉన్న మాటలు ఇవన్నీ. నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్తాను, నీకు ఉపదేశము చేస్తాను. ప్రతి ఉదయకాలం నీవు నడువవలసిన త్రోవలో నేను నిన్ను నడిపిస్తాను. ఆ కింద ఇంకొక మాట ఉంది, అదేంటంటే బుద్ధి జ్ఞానములు లేని గుర్రముల వలెనైనను కంచర గాడిదల వలెనైనను మీరు ఉండవద్దు. ఎలా ఉండవద్దంట? బుద్ధి జ్ఞానములు లేని గుర్రాల వలె. గుర్రం ఎంత ఎత్తుగా ఉంటుంది, ఎంత బలంగా ఉంటుంది, ఎంత ఏపుగా ఉంటుంది, ఎంత యుద్ధం చేస్తుంది. దాని మీద కూర్చున్నటువంటి సైనికుడైనా రాజు అయినా వానికి ఎంత ఘనతనిస్తుంది. కానీ దానికి ఒక్కటి లేదు, అన్నీ ఉన్నాయి. కత్తి ఉన్నా, కర్ర ఉన్నా, ఈటె ఉన్నా, బలవంతుడు పైన ఎక్కిన, యుద్ధానికి సిద్ధపడిన, మైదాన భూమిలో, యుద్ధ భూమిలో నిలబడిన ఏమి లేదంట, బుద్ధి జ్ఞానము లేదంట. కాబట్టి దేవుని బిడ్డలారా, ఏమనుకోకండి, ఆ మాటలు వాక్యములో ఉన్నాయి. ఒకే ఆశీర్వాదపు పలుకులు దేవుడు మనతో మాట్లాడితే మనము ఏమి నేర్చుకోం. హెచ్చరిక కావాలి, గద్దింపు కావాలి. ఒక్కొక్కసారి దేవుడు వాక్యముతో నరుకుతాడు. కత్తి వలె వస్తుంది, గొడ్డల వలె వస్తుంది, సుత్తి వలె వస్తుంది, హృదయాన్ని బద్దలు చేస్తుంది. కత్తి వలె, ఖడ్గం వలె హృదయాన్ని పొడుస్తుంది. నొప్పి కలగాలి, నొచ్చుకోవాలి, ఒక పరివర్తన కలగాలి, మార్పు కలగాలి, జీవితం అర్థం కావాలి.
అందుకని అలా మీరు ఉండవద్దు. నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్తాను, నీకు ఉపదేశము చేస్తాను, నీవు నడువవలసిన త్రోవలో నేను నిన్ను నడిపిస్తాను. హల్లెలూయా. దేవుడు నడిపించే మార్గం ఎలా ఉంటుంది? బైబిల్లో చక్కని మాట ఉంది. దేవుడు మనల్ని నడిపిస్తే, ఆయన నడిపింపుకు మనం లోబడితే, తల వంచితే, ఇష్టపడితే, చిరునవ్వు నవ్వితే, దేవునితో చేయగలిపితే, ఆయన మనల్ని నడిపించే మార్గం ఎలా ఉంటుందంటే తొట్రిల్లకుండా చక్కగా పోయే బాటలో ఆయన మనల్ని నడిపిస్తాడంట. చదవండి ఆ మాట. యిర్మీయా గ్రంథం 31:9 వచనం చదువు. యిర్మీయా గ్రంథం 31. వారు ఏడ్చుచూ వచ్చెదరు, వారు నన్ను ప్రార్థించుచుండగా నేను వారిని నడిపిస్తాను, వారు తొట్రిల్లకుండా చక్కగా పోవు బాటను నీళ్ల కాలువల యొద్ద నేను వారిని నడిపిస్తాను. చాలు. దేవుని బిడ్డలరా, ఏంటంట? వారు ఏడ్చుచూ వస్తారు. ఎవరు? విశ్వాసులు. మనం దేవుని దగ్గరికి వచ్చేటప్పుడు ఏదో బాధ, కష్టం, శ్రమ, శోధన, ఇంట్లో ఇబ్బంది, ఈ వారం మందిరానికి వెళ్ళాలి, వారమంతా పీడించబడ్డాను, యాతన, ఈ శోధన ఇలా చేసిందని చెప్పి అలా శుభ్రపడి సిద్ధపడి దేవుని మందిరానికి వచ్చి అలా కూర్చున్నప్పుడు దేవుని బిడ్డలారా, ఏడ్చుచూ వచ్చిన నీ కన్నీళ్లు దేవుడు చూస్తాడు. అప్పుడు దేవుడంట, నీవు తొట్టిల్లకుండా చక్కగా పోయే బాటలో నీళ్ల కాలువల యొద్ద నిన్ను నడిపిస్తాడంట. మరి నడిచేటప్పుడు, వెళ్ళేటప్పుడు ఎడారి మార్గములో ఎండ త్రోవలో నీరు లేకపోతే ఎలా ఉంటుంది? అదే నీళ్ళ కాలువల యొద్ద నీవు నడిస్తే దప్పికొంటావా? దేవుని బిడ్డలారా, దప్పికొనవు. ఎందుకంటే కాలువ పారుతుంది. ఆ నీళ్ళ కాలువ యొద్ద నిన్ను నడిపిస్తుంది. యోసేపు ఊట యొద్ద ఫలించాడు. కాబట్టి ఊటగా దేవుడు ఉంటాడు, నీళ్ళ కాలువగా దేవుడు ఉంటాడు. నీవు దప్పికొనవు. దప్పిక అంటే అవసరత. నీ అవసరత దేవుడు తీరుస్తాడు. తీర్చుకుంటూ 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 చిన్న అవసరత, ఇంకొక అవసరత, పెద్ద అవసరత, ఆ అవసరతలన్నీ కూడా నీళ్ళ కాలువల యొద్ద నిన్ను నడిపిస్తాడు. ప్రకటన గ్రంథములో ఇంకొక మాట ఉంది. అదేమిటంటే, దేవుని బిడ్డలారా, గొర్రె పిల్ల వారికి కాపరి అయి జీవజలముల బుగ్గల యొద్దకు వారిని నడిపించను. జీవజలముల బుగ్గ మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఊట బుగ్గ, ఆ బుగ్గ దగ్గర నీవు పడితే, నిన్ను నడిపిస్తే ఇక నీవు దేనికి సొమ్మసిల్లవు, నీ గొంతు ఎండిపోదు, నీ దప్పిక దేవుడు తీరుస్తాడు, నీకు మేలు చేస్తాడు. కాబట్టి నిన్ను ఎవరు నడిపిస్తున్నారు? ఎవరు నీతో మాట్లాడుతున్నారు? నీ దారి ఏది? గమ్యం ఏది? గురి ఏది? ఎదురుచూపు కనుచూపు ఏది? ఎక్కడ? ప్రభు పిలుస్తున్నాడు. ఇదిగో ఇందులోనికి వస్తే, వాక్యములోనికి, దేవునిలోనికి, ఈ ఊటలోనికి, ఈ బుగ్గ దగ్గరికి ఇక్కడికి వస్తే నీ జీవితంలో గొప్ప కార్యాలు నీవు చూస్తావు. హల్లెలూయా.